ఎక్కడ?
బ్యాగ్ కూడా చక్కగా చేసేది.
నియోజకవర్గ కవర్ చేస్తుంది.
అది లోన్ ఉంది మా.
అనేది చూడండి.
ఈ కాసరబద్ద ఎక్కడున్నావు? చూడు, చూసా. దాటినాకే మేము ఇంకోటి ఉంది, అది చెప్తా మళ్ళీ అటు చెప్తా.
41.
అన్న అన్న, కొంచెం వెనక్కి పో. పైకి. పైకి. రైట్.
మంచిగా నడపండి, రైతులకు కరెక్ట్గా మోటివేట్ చేయండి. ఏపీఎం గారు మీరు దయచేసి చెప్పేది ఏంటంటే, ఏదన్నా తడి బియ్యం ఇట్లాంటివి వస్తే, తడి వడ్లు వస్తే మాత్రం పక్కకు పెట్టండి, అవి సపరేట్ బస్తాలు చేయండి, దీంట్లో కలపకండి. ఎందుకంటే మిల్లర్ మిమ్మల్ని ముంచేస్తాడు. మీరు మా చుట్టూ తిరిగినా కూడా, మేము మిల్లర్ చెప్పినా కూడా అన్న ర్యాండమ్గా ఏం చేస్తారంటే మంచి అంటారు దొంగను గింగను అంత ఒకదాకా ఘాటి కట్టేస్తారంటే చేస్తారు. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాంటివి వచ్చినప్పుడు మాత్రం మీరు వాటిని సపరేట్ చేయండి. సరే, ఓకే. ఏదైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి, గోపన్న చెప్పండి, గోపన్న చెప్తారు. నీళ్ళు లేదంటే
అలా ఒక్క నిమిషం, అందరు నిల్చోండి. ఇటు చూడండి అమ్మా మీరు.
ఇట్లుండి తల్లి.
మాయిశ్చర్ అయ్యేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే కొంతమంది తీసుకొచ్చి అలా కలిపి ఇవన్నీ కలిపి తీసుకుపోయి ఆ రైతు మిల్లు పోతే మిల్లుడు అందరికీ చేస్తారు, మంచిని కూడా నష్టపోతారు. కాబట్టి మీరు రైతులకు మోటివేట్ చేయండి. మీకు పోయినసారి లిస్ట్ ఉంటుంది, ఎవరెవరు పోసినా అక్కడ ఎండబెట్టుకుని రమ్మని చెప్పండి, లేకపోతే అక్కడ స్థలం లేకపోతే ఇక్కడ ఎండబెట్టుకోమని చెప్పండి. కానీ ఇక మంచిగా ఎండబెట్టి 17% వచ్చిన వాళ్ళని కూడా అంత ర్యాండమ్గా పోసేసరికి అలా నష్టపోతారు అందరూ. కాబట్టి అటువంటి లేకుండా జాగ్రత్త, ఫస్ట్ మనకన్నా జాగ్రత్త పడండి. మీకు లారీల విషయం కానీ బిల్లుల విషయంలో కానీ మీకు ఏ ఇబ్బంది లేకుండా గోపాల్ గారి ద్వారా చెప్పండి, నేను చూసుకున్నాను. ఓకే,
అదే వస్తున్నా వెళ్ళాం కూర్చోడం కూర్చొని కూడా
ఆ తర్వాత పెద్ద రైతులు
ఇది బాగుంది.
ముందుండాలి, పోతూ ఉండాలి.
ఆ కొబ్బరికాయ కూడా రసాయి ఇదే
అన్న.
సత్యాన చెప్పకండి,
ఏ గ్రేడ్ ఆ గ్రేడ్
ఏ పెట్టండి. ఎందుకంటే అన్ని కలిపి వాళ్ళ పోయి మిల్లర్ కార్డు దోలితే ఆడ మోసం జరుగుతుంది. మంచి చేసిన వాడికి వస్తాడు, చెడుగా పట్టుకొచ్చాడు వాడికి వస్తాడు. మంచి చేసిన నష్టపోతాడు. అర్థమైందా? సపరేట్ చేయండి. సపరేట్ చేసి ఏ గ్రేడ్ వచ్చారో ఒక పక్క పెట్టుకుని మంచి రేట్ వస్తుంది చేయండి.
నిబంధనల ప్రకారం
ఎందుకంటే మళ్ళీ మిల్లర్ కాడికి పోయి మళ్ళీ తూకం తక్కువ వచ్చిందని పంచాయతీ ఏది రాకుండా చూసుకోండి. ఏదైనా ఇబ్బంది జరిగితే గోపాడి గారు చెప్పండి.
కాంటాక్ట్
మరణాలు ఎక్కువ ఉంటే వస్తే దొడ్లు ఎక్కువ వస్తాయి.
ఏవి గారు దొడ్డు అని చెప్పాడు.
దొడ్డునే చెప్పినారు కాబట్టి దొడ్డు మనం మళ్ళీ సపరేట్
ప్రస్తుతం ఓపెన్ చేసిన మనం సన్నోట్లకు వేరే దగ్గర పడలేదని చూద్దాం.
ఈ ఏరియా ఈ లొకేషన్లో ఒకటి ఇచ్చుకోరి ఎక్కడన్నా.
అక్కడ సనాలా మీరు ఇప్పుడు మీకు ఆ లిస్ట్ ఉంటుందిగా, రైతులు ఇలా పోసే లిస్ట్ ఉంటుందా? పోయిన సంవత్సరం పోసారు. మీరు ముందే చెప్పాలి, తాలు లేకుండా తీసుకొచ్చి పోయమని. ఎందుకంటే 17% కంటే ఎక్కువ రావద్దు. వాళ్ళు అక్కడ వసతి లేకపోతే ఇక్కడైనా పోసుకొని దాన్ని ఎండబెట్టినాకనే కాంటాక్ట్ చేయాలి. ఎందుకంటే హడావుడి చేసి ఎవరైనా తడి ధాన్యం తీసుకొచ్చి ఇలా కలిపితే అది ఇది కలిపి మీరు లారీకి ఎక్కించినప్పుడు ఆ మిల్లు పోతే కోతలు అవుతాయి, లేని రిస్క్ అవుతుంది. నీకు కూడా ఊళ్ళో రైతులతో బాగా కాబట్టి మేము ముందే తెలియపరుస్తుంది రైతులకు. మీరు కూడా చేసి తాలు లేకుండా చేస్తేనే
సరిగ్గా సార్ చెప్పేది ఒకటే, ఎఫెక్టివ్ నామ్ ప్రకారం ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే సార్ వాళ్ళు
చెప్పండి. మీకు
ఒక రైతు కనుక కట్టకుండా ధాన్యము.
మీరు చూడండి.
మార్పు చేయకపోతే అన్నితోటి మీరేనా? లోపల ఎక్కడ కలిపి ఉంటే మంచి మీకు ఏ ఇబ్బంది ఏ
2000 ఇస్తారు రన్న. లేని వారికి ఉద్యమకారులకు ఇంటి తాళాలను ఇవ్వనున్నారు రన్న. మన సర్కారు ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇస్తారన్న. గూడు లేని వారికి ఇందిరమ్మ పల్లె పట్టాలు మరవంగ మురియును సంక్షేమ పథకాలు.
కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు.
మన సూర్యాపేట రూరల్ మండలం ఇళ్ళపల్లి గ్రామంలో ఐకేపీ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. పెద్ద ఎత్తున స్వాగతం పలికిన గ్రామస్తులు, అదేవిధంగా మన తెలంగాణ సాంస్కృతిక విభాగ జిల్లా అధ్యక్షులు వెన్నెల నాగరాజు గారి టీంకు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ, దివంగత మన ప్రియతమ నాయకుడి కార్యక్రమాల తర్వాత ఈరోజే ఈ కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించే కార్యక్రమంలో నన్ను భాగస్వామి కమ్మని కోరిన అధికార యంత్రాంగం వారి కోరిక మన్నించి నిత్యం ప్రజలతో మమేకమై ఉండాలని, ప్రజలతోటే ఉండి వారి సమస్యలు తెలుసుకోవాలని నేను నమ్మిన నాయకుడు 40 సంవత్సరాల నుంచి వారి అడుగుజాడలో, వారి శిష్యరికంలో నేను నేర్చుకుంది, నేను చూసింది ఒక క్రమశిక్షణతోటి ప్రజలకు మేజర్గా ఎక్కువ శాతమైన పేద ప్రజల పక్షపాతి. ఆయన ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఎవరు ఏ ఆపదలున్నా కూడా మనం ఆదుకోవాలనే సంకల్పం, దృక్పథం ఉన్న ఏకైక మహానాయకుడు ఈ ప్రాంతంలో ఉండటం మనం గర్వించినాం. కానీ వారు ఈ వయసుకు చనిపోవాల్సిన వయసు కాదు. దురదృష్టవశాత్తు వారికి వచ్చిన జబ్బు అలాంటిది కావటం, వారు మన మధ్యన లేకుండా వారిచ్చిన ధైర్యం, వారిచ్చిన వారి దగ్గర చూసిన పట్టుదల, వారితోటి నాకున్న 40 సంవత్సరాల అనుబంధం, ఆయన కోరిక ఏదైతుందో ఆ కోరిక మేరకే నేను ఇన్ని సంవత్సరాలు కూడా పనిచేసుకుంటూ వస్తా ఉన్నాను. ఆయన భౌతికంగా లేకున్నా ఎల్లవేళలా ఆయన ఆత్మ మనతోటే ఉంటుంది. మన పేద ప్రజల కష్టాలు అన్నిట్లో కూడా వారి దీవెనలు, ఆశీర్వాదాలు ఉంటాయి. వారి ఇచ్చిన ధైర్యం స్ఫూర్తితోటే ఇంత భారీ మనకు జరిగిన కార్యక్రమానికి ధైర్యంతో ముందుకు పోవాలి అని వారిచ్చిన దాంతో ముందుకు పోతా వస్తాను. అమర్ హై దామన్న, అమర్ హై దామన్న, అమర్ హై దామన్న. ఇకపోతే మన ప్రియతమ నాయకుడు నాగరాజు గారు చెప్పినట్టు ఏ SRSP second phase Damodar Reddy గారి పేరు పెట్టడం అనేది కరెక్ట్ నిర్ణయం తీసుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పేరు పెట్టేయడంలో ప్రధాన భూమిక వహించిన మన యువ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీరెడ్డి గారికి, మన నీటిపారుదల శాఖ మాత్యులు పెద్దలు అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల తరఫున మన పార్టీ పక్షాన వారికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే 1985 శాసనసభ్యునిగా దామోదర్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత అప్పుడు శ్రీరామ్ సాగర్ పేరు పోచంపాడు నుండి, ఎందుకంటే ఇది పుట్టింది పోచంపాడు ఊర్లో కాబట్టి దానికి పోచంపాడు అని పేరుండే. ఈ పోచంపాడు జలాల గురించి వారు శాసనసభ్యుడైనాక దాని మీద అనేక ఉద్యమాలు చేసిండ్రు. ఆ రోజుల్లో నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్న సందర్భంలో ఈ పోచంపాడు జలాల మీద నేషనల్ హైవే దిగ్బంధ కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్లో నేను దామోదర్ గారు బట్టి పాలు పంచుకోవడం జరిగింది. అనేక ఉద్యమాలు ఈ ఎస్ఆర్ఎస్పి మీద దామోదర్ గారు చేయడం జరిగింది. 1985 ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిపక్షంలో ఆ రోజున్న పడిన ఈ ఉమ్మడి జిల్లా 12 నియోజకవర్గాల్లో ఏకైక శాసనసభ్యుడు దామోదర్ గారు ఉండే. దాని తర్వాత 89-94 మధ్యన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముగ్గురే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలక్ట్ కావడం జరిగింది. ఆనాడు 90వ సంవత్సరంలో 90-91 కాలంలో ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో మన దామోదర్ రెడ్డి గారు ఐడిసి మినిస్టర్, భూగర్భ జల ఓడల శాఖ మాత్యులుగా పనిచేయడం జరిగింది. 13-14 మాసాలనే ఆనాడు మెడికల్ కాలేజీ వ్యవహారంలో కొంత గోల్మాల్ జరిగిందనే ఒక ప్రతిపక్షాల ఆరోపణలతో పాటు అందరూ కూడా దాని మీద ధ్వజమెత్తడం జరిగింది. ఆనాడు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండే, ఎన్ జనార్దన్ రెడ్డి గారు క్యాబినెట్లో ఉన్న 12 మంది మంత్రులు దానికి వ్యతిరేకంగా ఆనాడు రాజీనామా చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చిన భాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వంలో దామోదర్ రెడ్డి గారికి మంత్రి అవకాశం కల్పించలే. అయినా ఆయన ప్రజల పక్షాలనే ఉండి అనునిత్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడుకునే కార్యక్రమంలో నిమగ్నమై ఉండేవాడు. ఆనాడు ఊర్ల కూర్లు కమ్యూనిస్టులు, టీడీపీ వారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఏదైతే 92 నుంచి 94 వరకు ఆ 2 సంవత్సరాల కాలంలో ఆ తాలూకా అయితేంది, ఈ తాలూకా అయితేంది, దాదాపు 12-13 మంది కార్యకర్తలు కోల్పోవడం జరిగినా కూడా దామోదర్ రెడ్డి గారు ప్రతి ఊరుకు, ప్రతి వాడకు, ప్రతి పల్లెకు తిరుగుతూ కార్యకర్తలను ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంగా నిలబెట్టిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలబెట్టిన చరిత్రలో దామోదర్ రెడ్డి గారు. ఈ ఊర్లో కూడా దామోదర్ రెడ్డి గారి ముద్ర ఉంది. ఈ ప్రాంతంలో ఈ ఊరు కానీ, పాలెంలో కానీ, అక్కడ ఎన్ఆర్ఆర్ కానీ, తర్వాత ఎల్కారం కానీ అనేక గ్రామాలలో కమ్యూనిస్టుల దాడులకు అడ్డుకుంటూ కార్యకర్తలను గట్టిగా పార్టీకి అండగా నిలబెడుతూ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిన ఘనమైన చరిత్ర గల నాయకుడు మన దామోదర్ రెడ్డి గారిని కూడా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ ఎస్ఆర్ఎస్పి మీద 1996 సంవత్సరంలో నాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో స్వర్గీయ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు సిపిఎం పార్టీ నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఉండి ప్రగతి నగర్ వద్ద మార్చి 6, 1996 సంవత్సరంలో శ్రమదానంతో ఎస్ఆర్ఎస్ ప్రాజెక్టును మేము సాధించాలని చెప్పి, శ్రమదానంతో సాధిస్తామని చెప్పి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారితో ఫౌండేషన్ స్టోన్ వేయటం జరిగింది. దామోదర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కలవాలంటే ఒక 10 మందికే కల్పించే అవకాశం సీఎం వర్గాలు, ముఖ్యమంత్రి ఆఫీస్ వర్గాలు 10 మందికి అవకాశం కల్పించడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి కాడికి పోయిన 10 మందిలో దామోదర్ గారితో నేను ఒకరిని. ఆ రోజు దామోదర్ రెడ్డి గారు లిఖితపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. సార్, ఇది శ్రమదానంతో వచ్చే ప్రాజెక్ట్ కాదు, ఇది దీనికి బడ్జెట్ అలొకేట్ చేస్తే తప్ప ఈ ప్రాజెక్ట్ కాదు, శ్రమదానంతో ఇది వచ్చేది కాదు, ఇంత దూరంలో ఉంది, ఇది కరీంనగర్ ప్రాంతం నుంచి రావాలంటే, కాబట్టి దీనికి బడ్జెట్లో మీరు సముచిత స్థానం అన్ని ప్రాజెక్టులకు ఇచ్చినట్టు ఈ ప్రాజెక్టులకు ఇచ్చి దీన్ని కంప్లీట్ చేయాలి. మీరు ఎన్ని రోజుల్లో, ఎన్ని సంవత్సరాల్లో ఇది కంప్లీట్ చేస్తారో తెలియపరచాలి, సభాముఖంగా మీరు తెలియపరచాలని చెప్పి కూడా దామోదర్ గారు ఆ రోజు వారికి లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. 97 మార్చిలో బడ్జెట్లో ఆనాడు నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మన ప్రాజెక్టు ఊసుడెత్తకుండా ఆ ప్రాజెక్టు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. దాని తర్వాత దామోదర్ రెడ్డి గారు వారి సతీమణి అనారోగ్య పరిస్థితులు ఉంటే, వారు కూడా క్యాన్సర్ బాధతో ఇబ్బంది పడుతూ ఉంటే మేడంను దామోదర్ రెడ్డి గారు అమెరికాకు వైద్యం గురించి తీసుకుపోవడం జరిగింది. ఆ ఒక సంవత్సరం గ్యాప్ తర్వాత మళ్ళీ 98 6 మార్చి నాడు దామోదర్ రెడ్డి గారు వినూత్న కార్యక్రమం వేలాది మందితోటి ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేసిన ఏదైతే ఫౌండేషన్ స్టోన్ ఉందో 20-30 వేల మందిని రైతాంగాన్ని సమీకరించి దాని మీద అట్ల తరపున ప్రోగ్రాం చేసి ఆనాడు మన ప్రియతమ స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారు సిఎల్పి అధ్యక్షునిగా ఉంటే వారిని చీఫ్ గెస్ట్ గా పిలిచి అంత పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది. దాని ద్వారా నిరసన చెప్పారు ప్రభుత్వానికి. అందులో భాగంగానే 98 1 నవంబర్ తెలంగాణ ప్రయోజనాల పరిరక్షణ సమితి పేరు మీద ఒకటి ఏర్పాటు చేసి, ఒక అధ్యయన కమిటీని ఏర్పాటు చేసి పి నరసారెడ్డి గారు మాజీ పార్లమెంట్ సభ్యుని దానికి చైర్మన్ గా వేసి, దాంట్లో చిన్నారెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, ఏమాయములంతా కూడా ఆ కమిటీలో ఉండి ఆనాడు 1 నవంబర్ నాడు సూర్యాపేట ఎస్వి కాలేజీ ప్రాంగణంలో 5 లక్షల మందితోటి ఇక్కడ బ్రహ్మాండమైన నిరసన కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ నిరసన కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున నిరసన తెలియచేయడం జరిగింది. దాని తర్వాత జరిగిన 99 ఎన్నికల్లో దురదృష్టవశాత్తు సార్ ఎలక్షన్ కోల్పోవడం, ఎలక్షన్ ఓడిపోవడం, భార్యను కోల్పోవడం జరిగింది. దాని తర్వాత 2003 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు మనకు సిఎల్పి నాయకునిగా చెట్లు నాటే పెండింగ్ ప్రాజెక్టుల కాడ చెట్లు నాటే కార్యక్రమం తీసుకొని తెలంగాణలో ఈ ఉమ్మడి ఆంధ్రలో ఉన్న 72 ప్రాజెక్టులకు చెట్లు నాటే కార్యక్రమంలో వారు ప్రోగ్రాం తీసుకుని తిరుగుతూ ఉన్న క్రమంలో మన ప్రగతి నగర్ కూడా వారు ప్రోగ్రాం ఇచ్చి రావడం జరిగింది. ఆనాడు దామోదర్ రెడ్డి గారు చంద్రబాబు శిలాఫలకం పక్కనే పోటీగా ఇంకొక శిలాఫలకం వేయించడం జరిగింది. 3 రంగులతోటి ఒక శిలాఫలకం వేయించడం జరిగింది. చెట్లు నాటే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దామోదర్ రెడ్డి గారు అడిగిండు, అన్న ఇదెందుకు వేస్తుర్రు అని. ఇది చంద్రబాబు వేసిన శిలాఫలకం ఆయన మర్చిపోయిండు, ఇది నీతో వేపిస్తున్నా, నువ్వు కూడా మర్చిపోతే చరిత్ర మనం క్షమించదు. నా చిరకాల స్వప్నం నాకు ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు రావాలంటే ఏకైక ఒక శ్రీరామ్ సాగర్ జలాలతోడైతేనే ఈ ప్రాంతం సస్యశ్యామలమైందని ఆనాడు సభలో కూడా రాజశేఖర రెడ్డి గారితో చెప్తూ తన స్పీచ్లు చెప్పిండు. రాబోయే మన ప్రభుత్వంలో నాకు మంత్రి పదవి అక్కర్లేదు, ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరు కావాలి అని గట్టిగా చెప్పిన ఏకైక వ్యక్తి దామోదర్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే వారి పేరు పెట్టడం ఎలాంటి ఇది లేదు, వారు కరెక్ట్గానే పెట్టినారు. ఆనాడు నిర్మోహమాటంగా నిర్భయంగా స్వార్థం లేకుండా నిస్వార్థంగా చెప్పిన మహా వ్యక్తి దామోదర్ రెడ్డి గారి సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 2004 ప్రభుత్వం వచ్చిన తర్వాత తుంగతుర్తిలో దామోదర్ రెడ్డి గారు తీసుకొని వచ్చి గురుకుల బాలికల పాఠశాల అయితేంది, కొన్ని సబ్ స్టేషన్లు అయితేంది, ఇంకా కొన్ని ఇతరత్ర డెవలప్మెంట్ కార్యక్రమాల్లో వారిని పాలు పంచుకునే విధంగా చేసి ఆనాడు కూడా వేలాది మందితోటి తుంగతుర్తిలో సభ పెట్టి, అన్నా నువ్వు శిలాఫలకం వేసినావు, అది మర్చిపోవద్దు, నువ్వు మాకు టైం బౌండ్ ప్రోగ్రాం ఇచ్చి పెట్టి మీరు ఈ సభల ఎన్ని రోజుల్లో నాకు ఈ ప్రాజెక్టును ఇస్తారో మీరు ఈ సభలో చెప్పిపోవాలని గట్టిగా పట్టుదల పట్టి ఆ సభల రాజశేఖర్ గారితో జలయజ్ఞం తీసుకుని రాజశేఖర్ తీసుకున్న ప్రోగ్రాంలో మనది ఫస్ట్లో ముందు వరుసలో పెట్టించి 2 సంవత్సరాల కాల పరిమితులనే ఎస్ఆర్ఎస్పి కాలువను తవ్వించిన ఘనత దామోదర్ రెడ్డి గారు దక్కిందని తెలియపరుస్తాను. 2006 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి కాలువలు దువ్విన తర్వాత వెలిశాల కాడ దీనికి జలపూజ చేయించిన కార్యక్రమం కూడా దామోదర్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారితో చేయించింది కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ పేరు పెట్టడం ఆ ప్రాజెక్టు ఇది అర్హుడైన దామోదర్ రెడ్డి గారికి దక్కింది తప్ప దీన్ని వేరే వాళ్ళు వేరే విధంగా మాట్లాడితే తప్ప అని కూడా చెప్తా ఉన్నాను. ఒకదంపుడు ఉపన్యాసం ఇచ్చుడు కాదు, పని చేయించినోడు మనగాడు, పని చేసినోడు మనగాడు, పని చేయించింది దామోదర్ రెడ్డి. ఆయన పేరు పెట్టేయడంలో మన పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారు అయితేంది, మన ప్రియతమ నాయకులు, ఈ ప్రాంత బిడ్డ, తుంగతుర్తి ప్రాంత బిడ్డ మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ గారు అయితేంది, మన ప్రియతమ ముఖ్యమంత్రి ఇది ప్రకటించి 24 గంటల్లో దీన్ని జీవో తీస్తాను ఒక మాట ఇచ్చా మన పెద్ద మనిషి మన ముఖ్యమంత్రి గారికి మన ఎల్లవేళలా సదా వారికి రుణపడి ఉండాల్సిందిగా ఈ ముగ్గురు వ్యక్తులకు కూడా అని చెప్పి ఈ ప్రాంత ప్రజలు తరపున వారికి నమస్కారం, ప్రత్యేక నమస్కారం తెలియపరుస్తా ఉన్నాను. మన చెప్పిర్రు, నిన్న ఫైల్ మూవ్ అయింది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి నిన్న ఫైల్ కూడా మూవ్ అయిందని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అది ఏది ఆగేది లేదు, వారి నామకరణం జరిగిపోయింది. వారికి వారి ఆత్మశాంతికి ఇది ఒక మంచి నివాళులు అర్పించిన దాంట్లో మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పెద్దలు చేసిన కార్యక్రమం వారికి ఆత్మకు శాంతి చేకూరుతుందని నేను భావిస్తా ఉన్నాను. ఇకపోతే కూడా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నేను 40 సంవత్సరాల నుంచి ఉన్నా, అదే విధంగా ఉంటా, ఎక్కడ వెనకపోయేది లేదు అని కూడా తెలియపరుస్తూ, నాతో పాటు మన యువ నాయకులు దామోదర్ రెడ్డి గారు తనయుడు సర్వోత్తమ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో మనమంటే మన మధ్యన ఉంటాడు, మనతోటే కష్ట సుఖాలు పాలు పంచుకుంటా సిద్ధంగా ఉన్నాడని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇకపోతే ఐకేపీ సెంటర్ల విషయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు 2004 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్దలు మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు లాంటి పెద్దలు అందరు కలిసి కూడా ఇందిరా క్రాంతి పథకం పేరు మీద ఐకేపీ సెంటర్లు ఇస్తే రైతులు మోసపోకుండా, దళాల చేతిలో పడకుండా ఉండి ధాన్యాన్ని సకాలంలో మంచి ధరకు అమ్ముకుంటారు, వారికి రైతులు సాయం చేసినట్టయితే అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి గారి ద్వారా మన నాయకుడు దామోదర్ రెడ్డి గారు ఇంకా కొంతమంది పెద్దలు కలిసి ఈ ఐకేపీ సెంటర్ల ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. తద్వారా జరుగుతున్న ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో కూడా ఇప్పుడు మన జిల్లాలో 336 కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు దిగుబడి కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ దిగుబడి అవుతా ఉంది. 29 రాష్ట్రాలలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అధిక దిగుబడి అవుతుందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇకపోతే సన్న ఓట్లకు కూడా 500 రూపాయల బోనస్ ఇచ్చిన ఘనత కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన సాగిస్తున్న రేవంత్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్న మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి మన మంత్రులకు దక్కుతుందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం ఏం చేసినా కూడా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు ఏం చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే అయితే తప్ప ఈ చిల్లర మల్లర పుట్టిన ప్రాంతీయ పార్టీతో ఏది కాదని కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను.
మీరు దయచేసి రాజకీయాలకు పోతే చాలా చెప్పొచ్చు, ఈ సందర్భం కాదు. మహిళలకు, అమ్మలకు తెలియపరిచేది ఏంటంటే, సంఘబంధ నిర్వాహకులకు మీ దగ్గర గత సంవత్సరం మీరు కొనుగోలు చేసిన రైతుల లిస్టు ఉంటుంది. మీరు ఆ రైతులకు మోటివేట్ చేసి మీరు 17% తేమతోటి ఇక్కడ మీరు కనుక వాటిని మీరు మిల్లర్కు పంపలేస్తే 2,389 రూపాయలు ఏ గ్రేడ్ వడ్లకు రేట్ ఇస్తూ ఉన్నది ప్రభుత్వం కొనుగోలుకు. అదేవిధంగా ఏదైతే సాధారణ బియ్యానికి కూడా 2,369 రూపాయలు కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న సిద్ధంగా ఉన్నదని కూడా 80% వడ్లను ఈ పాటికి కొనడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇంకా 10-15 రోజుల దాకా ఇంకా కోతలు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే రైతులు వడ్లు తీసుకురావడం జరుగుతుంది. మీరు దయచేసి రైతులకు చెప్పేది ఏంటంటే మాయిశ్చర్ శాతం తక్కువ చేయాలి. వాళ్ళు ఇంటికాడ తీసుకొచ్చి పోసినా మీరు ఇక్కడ ఈ ప్రాంగణంలో వాటిని ఆరబెట్టండి. తేమ శాతం తగ్గించి 17% తేమతోటి మీరు కనుక మీరు పిల్లలకు పంపిస్తే మంచి రేటు వస్తుంది. రైతులను కూడా ఆదుకున్న వాళ్ళు అవుతారు. మీరు సంఘబంధం నిర్వహించిన వాళ్ళు కానీ అధికారులు కానీ ఏదైనా అవకతవకలు జరిగితే, మీకు ఏది ఇబ్బంది జరిగితే మా దృష్టికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ ఊర్లే మంచి సర్పంచ్ మన రమేష్ గారు ఉన్నారు, మన అన్న తిరుమలరావు గారు ఉన్నారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ నాగిరెడ్డి గారు, అందరు ఇతర పెద్దలు, మన పార్టీ పెద్దలు అందరూ ఉన్నారు. ఎవరి దృష్టికి తీసుకొచ్చినా కూడా, ఏ వ్యక్తి దృష్టికి తీసుకొచ్చినా కూడా స్పందిస్తాను సిద్ధంగా నేను ఉన్నానని కూడా మీ మధ్యన తెలియపరుస్తాను. లారీల విషయంలో కానీ కాంటాలు జాగ్రత్త చేయండి. మీకు ఈ పాటికి డ్రైయర్ మిషన్లు వచ్చినాలే, కాంటాలు వచ్చినాయా, అవి సంచులు వచ్చినాయా, అవి కూడా ఇప్పిస్తాం. ఏది రాకుండా కూడా అన్ని ఇప్పించే బాధ్యత తీసుకుంటాం కూడా తెలియపరుస్తూ మంచిగా నడపండి. రైతుకు మంచి రేట్ ఇప్పించి గిట్టుబాటు రేటు ధర వచ్చేటట్టుగా చేసి రైతు కళ్ళలో ఆనందం చూడండి. మీరు మీకు మంచి జరుగుతుందని కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని మంచి ఆశీర్వదిస్తాను కూడా తెలియపరుస్తూ మరొకసారి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ అమరాయి దామన్న, అమరాయి దామన్న, అమరాయి దామన్న కూడా ఇంకోటి సంఘబంధం ఉండే, అది గతంలో దాంట్లో మరి ఎట్లా అవకతవకలు జరిగినా మీరు చూసుకోండి. 2019-20 సంవత్సరంలోనే దాని మీద విజిలెన్స్ రిపోర్ట్ మీకు ఎగనెస్ట్ గా వచ్చి మీరు 2023లోనే మిమ్మల్ని బంద్ చేయమని చెప్పడం జరిగింది. అయినా సరే నడుస్తుంది. ఇప్పుడు అది బయటకు వచ్చింది. ఆ V1 అనేది నడవదు. దాని ప్లేస్లో మరొకసారి అధికారులతో మాట్లాడి చూస్తాను. ఏదైనా అవకాశం ఉంటే దాన్ని నడిపిస్తాం. లేని పక్షంలో ఇంకో సెంటర్ కూడా నేను మ్యాక్స్ ద్వారా దేని ద్వారా ఒక సెంటర్ ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా పొద్దున్న సర్పంచ్ రమేష్ గారు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా అది కూడా తీసుకుంటామని తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు 16 తారీఖు నాడు మన కోఆపరేటివ్ బ్యాంక్ తరఫున కూడా ఇంకో సెంటర్ ఓపెన్ కార్యక్రమం ఉంది. వీలైతే దాన్ని కూడా వస్తానని తెలియపరుస్తూ ఒకసారి అందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
అది ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ. Okay, right.